అంత ఖర్చు పెట్టి పోషించడం పెద్ద కష్టమే కాదేమో పోషించలేనంత ఖర్చు పెట్టించడం కూడా పెద్ద కష్టం కాదేమో మా ఇప్పటిదాకా నాలో క్వాలిటీనే చూసి నేల రోజులు వాళ్ళ ఫ్యామిలీ పోషిస్తాను వచ్చావా అది నువ్వు సంపాదించిన డబ్బులతో సరే పదా పొలా తింటూ మాట్లాడుతారా నువ్వు లవ్ చేసిన కదా బాబా నువ్వు ఎలాగైనా ఈ పందెం గెలవాలిరా బాబా నీకు మేమంతా సపోర్ట్ చేస్తాం ఏరా చేయొచ్చు మరి పొలచ్చి డబ్బులు అన్నట్టు పందెలు గెలిపిస్తున్నారా ఫ్రెండ్స్ మీరే అలాంటి ఎలా మీరు సపోర్ట్ చేస్తే ఏమన్నా చేస్తాను ఎవరికైనా సమాధానం చెప్తాను ఇంతకీ విషయం మీ నాన్న చెప్పావా సగం చెప్పాను నేను ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాను నాన్న నువ్వు జీవితాంతం వెతికినా అలాంటి అమ్మాయిని తీసుకురాలేవు వాళ్ళు ఇదైతే మనం ఇది అర్థమైందా మేమిద్దరం పెళ్లి చేసుకుందాం ఫిక్స్ అయిపోయినా పిచ్చి నాన్న అంత మంచి విషయం మెల్లిగా నా చెప్తావేంటరాన్నమ్మా ఫోటో ఎల్లి దండం పెట్టుకో నాయనమ్మా ప్రపంచంలో అందమైన అమ్మాయిలందరూ పనికి మరి ఎదవలకే పడతారని నేను మళ్లీ నిరూపించాను అందమైన అమ్మాయి అంటే మళ్ళీ అలా ఇలా కాదు ఆ అమ్మాయిని మా అమ్మ రోడ్డు మీద ఎక్కడైనా చూస్తే అమ్మగారు అని పిలుస్తుంది అలాంటి అమ్మాయితో మా అమ్మని అత్తగారు అని పిలిపించబోతున్నాను నన్ను ఆశీర్వదించిన ఆయన అమ్మాయి కావాల్సి వచ్చిందా అమ్మాయిని అమ్మగారే అని అంటే నేను అమ్మాయి కోసం జీవితం చేతకాల ఎంతకి ఎవర్రా అమ్మాయి అదే ఆ రోజున కాలేజ్ తిట్టి బయటికి ఏంటి చెడే ఆడు కూతురు వాళ్ళమ్మాయా అంటే నువ్వు కాలేజీకి వెళ్ళేది ఆ అమ్మాయి కోసమా కనిపెడిసావు నువ్వు మన అనవైన అన్నాయి అగ్రిమెంట్ సంగతి చెప్పలేదేరా ప్రేమించని చెప్తున్నా వా పరిగెట్టించి మరి కొట్టాడు అగ్రిమెంట్ విషయం చెప్తే చంపేస్తాడు మా బాబు అయినా మా బాబు నన్ను పోషించడానికి బ్లాక్ లో పెట్రోల్ అమ్మితే వాళ్ళందరినీ పోషించడం నేనేమమ్మా రా ఫోన్ లైసెమ్ అయితే నీ మామ మీద పెద్ద స్కెచ్ చేసాడురా ఏడు సేడు ఆడి బాగుందా ఏంటి దాడి కోసం ఏవైనా చేస్తారు ఎంతనే సంపాదిస్తారు ఏవైనా కొంటారు ఏదైనా కొంటావు ఆ ఏదైనా కొంటావు ఆహ్ ఏది పోలేసుకొని చూద్దాం హ్యా పద్దె నువ్వే తంగారు పడుకురా బావ వాటింతా టచర్ పెట్టిన ఫ్రించు పందెం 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 మాత్రం నుండి వేయగలరు రా బావ ది బెస్ట్ రండి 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 మీకోసమే ఎదురు చూస్తున్నారు మీకోసమే చూపేది రండి పక్కకి చేశారు ఇది స్వీట్ తీసుకోండి అసలు ఏం జరుగుతుంది నెల రోజులు ఇంటికి పెద్ద మీరే కదా ఆ మాత్రం మర్యాద చేసుకునేవరా ఓ పని కళ్ళ పండుగ తీసుకోండి ఎందుకులేమా తొక్క తీసుకోవాలి తొక్కనే తెస్తాగా అసలు తొక్క తీయడానికే కదా నేను ఇక్కడ ఉన్నది నేను చాలా అపార్థం చేసుకున్నాను మాయా కరెక్ట్ నన్ను అపార్థమే చేసుకుంటున్నా తింటూ ఉండండి వన్ మినిట్ లో వచ్చేస్తా రాగానే రేవిట్టేస్తారు అనుకుంటే రాసుమరేలా చేస్తారేంటండి మావిగారు బెల్లు మోగనే వాళ్ళు ఇక్కడ ఉళ్ళంతా తగలడిపోయి ఫైర్ ఇంజిన్ బెల్ మోగుపోతుంది మావయ్య గారు స్కూల్ ఎప్పుడు మొదలవుద్ది బెల్ల మోగాక కోర్ట్ ఎప్పుడు మొదలవుద్ది మొదలవుద్ది సినిమా ఎప్పుడు మొదలవు సినిమానండి బెల్ల మోగని వాళ్ళు ఆ తర్వాత ఆట ఆటోమేటిక్ గా స్టార్ట్ అవుద్ది ఒకటో తారీఖు బెల్లు మోగితే ఎలా ఉంటుందో లైవ్ లో ఇప్పుడు నువ్వు చూద్దావు గానీ మావా మీ మాట్లాడుకుంటున్నారు గురించే బాబు మీ భవిష్యత్తు గురించే అదిగో నూరేళ్ళు పాపిచ్చిరాయో ఊరికే అన్నారా రండి ముందు మీ చేత డోర్ ఓపెన్ రండి

కుదిరినప్పుడల్లా కోసుకో తినేసే కోడే తన పిల్లల జోలుకొస్తే రెక్క లడ్డు పెట్టుకుని పిల్లల్ని కాపాడుకుంటుంది అలాంటిది నువ్వు నా కూతురు జోలుకొచ్చావు నీ రెక్కలిచిన్నా నా కూతుర్ని కాపాడుకుంటా ఎంతరా నువ్వు నా ముందు ముందు అగరత్తు పుల్లంతా ఐదో తారీఖు కల్లా పాతిక వేలు తీసుకొచ్చి నా కళ్ళ ముందు కట్టు లేదా ఆరో తారీఖు నేనే మీ ఇంటికి వస్తా నా వల్ల కాదని అగ్రిమెంట్ మీద సంతకం పెట్టు దేవుడు మనిషికి ఇచ్చిందే ఇరవై ఏళ్ళ రా ఇంకా ఐదు లక్షలు పట్టుకొస్తారా ఏయ్ లేపు డబ్బులు వచ్చి ఐడియా లేవని చెప్పండి రా డబ్బులు అయితే కష్టంగా అని ఐడియా లేవరా నేనే అవ్వచ్చు అరే బావా పేపర్ అయ్యరా రే నా రేంజ్ ఉన్న ఐడియా చెప్పండి రా అయితే ఇంగ్లీష్ పేపర్ అయ్యరా ఏ పని కత్తిగాడి చేస్తే ఆ పనికి అందం వస్తుందో అలాంటి పని చెప్పండి రా అలాంటి పని చెప్పండి అవును బా మనం కస్టమర్ దగ్గరికి వెళ్ళాలా దగ్గరికి వస్తారా అగ్రిమెంట్ వేయడానికి నువ్వు మీ మామ దగ్గరికి వెళ్ళావా మీ మామీ దగ్గరికి వచ్చాడా నేనే వెళ్ళాను నువ్వే వెళ్ళు కూడా వేసినావులే ఐదు వందలు వచ్చారా పాతికి వెళ్ళంటే ఇంకో యాభై రౌండ్లు అయితే సరిపోద్ది యాభై రౌండ్లా నువ్వు తెచ్చి ఐదు వందలకి పుల్ల కూడా రాదు అని కానీ పాప ఏమ్మా పారాడైస్ బిర్యానీకి వస్తావా లేదండి ఆల్రెడీ ఫోన్ చేసాయ్ ఏ నాకే పని చేస్తావా ఆటోకి కూడా వేస్తా ఆ మేనేజర్ గడేంట్రా బిక్సీ ఆడ గంటలో కావాలంటున్నాడు అడగానే ఇవ్వడానికి ఏదైనా ఇంటి అడ్రస్ అనుకున్నాడా క్రియేటివిటీ లేని వాడి దగ్గర చేయడం అంత టార్చర్ మరొకటి ఉండదు నిజంగాడా నీ దగ్గర పనిచేస్తుంటే తెలుసు కరెక్ట్ గా వచ్చామ్మాటవా ఐడియా ఇచ్చేస్తా ఫోన్ లే చెప్పనమండే కుర్రోడు ఏదో ముచ్చట పడుతున్నాడు అయినా క్రియేటివిటీ ఉన్న పట్టుకోవడం కూడా క్రియేటివిటీ అండి సూపర్ నువ్వు చెప్పు ఓపెన్ చేస్తే త్రేతాయోగం కొంచెం దూరం ఏమో ఏం పర్ హనుమా రామా నాకు సీతకి చాలా కమ్యూనికేషన్ గ్యాప్ వచ్చింది నాయన ఈ ఫోన్ తీసుకెళ్లి లంకలో ఉన్న సీతకి ఇచ్చి నాకు ఫోన్ చేయమని చెప్పు అలాగే రామా ఏ వాట్సాప్ మా శ్రీరాముడి చల్లు మీ సముద్రంలో పడిపోయింది కాస్త తీసిస్తారా ఇదే ఇది ఐఫోన్ స్వామి అది ఉప్మా ఫోన్ ఇదే అబ్బా ఇది శాంసంగ్ ఎస్ సిక్స్ అది డబ్బా ఫోను మా రామ్లో ఫోను రబ్బర్ బ్యాండ్ వేసి ఉంటుంది ఇవి చూడు ఇన్ని ఫోన్లా ఇదే టేక్ ఈ ఫోన్ ఏ ఫోన్ అయినా దొరికే ప్లేసు బిక్సి బిక్చి అంటే పెద్ద సముద్రం అంత ఆహా నువ్వు సూపర్ బంగారం నా పాలిటి దేవుళ్ళే దొరకావు డబ్బులు ఓకేనా డబుల్ ఓకే ఆఫీస్ ఎక్కడ చాలా ఫాస్ట్ సూపర్ ఫాస్ట్ వచ్చాడు